అమ్మ బుజ్జి, నువ్వు అది తినకంటే అన్ని తింటున్నావు, నీ సంగతి చేస్తావు. బుజ్జి తినకు.
ఇంకా అది ఇది తినకంటది కానీ నాకైతే అన్నం సరిగా పెట్టది. దీనికి ఏమైతుందో ఏమో, ఏమో నాకు కావాల్సిందేమో పెట్టది, అద్దన్నదేమో బాగా బాగా తెచ్చి పెట్టది. నా సంగతి చెప్తాడు, నా సంగతి ఆగే, నీ సంగతి నేను చెప్తావు.
బుజ్జి మనం ఇంటికి పోదాంపా, నీకు బిస్కెట్లు వేసే టైం అయిందా? దా బుజ్జి. ఈ బుజ్జి నా మాట ఇంటదో వినదో ఒకసారి టెస్ట్ చేయాలి. బుజ్జి కుసాను, కూసుంటున్నా నీకు బిస్కెట్లు. బుజ్జి బుజ్జి సిడాన్ కుసో కుసో అంటే
ఇది నాకు వేసేదే కదే మూడు బిస్కెట్లు కానీ దానికి మంచి బిస్కెట్లు ఎత్తున్నాను. ఉరికత్తుంటే నన్ను మళ్ళీ కూసోమంటుందా? నీ అవ్వ రావే పావే ప్లీజ్, నీకు దండం పెడతాదా, తొయ్యి తొందర బిస్కెట్లు వెయ్యి నాకు.
అమ్మ ఇది నా మాట వినవంటే ఇంటలేదు. దీనికి రోజు పదెత్తా కదా, ఇవాళ ఐదే ఎత్తా. దా బుజ్జి కమ్. బుజ్జి నువ్వు అటు ఇటు ఎగురితే నీకు బిస్కెట్లు బందే. నీకు రోజు పదేసేదాన్ని ఇలా ఐదే ఎత్తున్నా నువ్వు, ఎందుకంటే నువ్వు నా మాట ఇంటలేవు. ఇగో
నాకు ఇష్టమైన బిస్కెట్లేమో మంచిగా రోజుకు పది వేసేది, అలా ఐదే వేసి, ఇష్టం లేని అన్నమేమో ఊకెత్తది. మంచిగా బిస్కెట్లు అన్నీ వేయచ్చుగా, మంచిగా తింటదా నేను? రోజు పది వేసేది. దీని మాట విన్నాను కర్వానికి, ఒక్కరోజు విన్నాను కర్వానికి ఐదు బిస్కెట్లు కడి చేసింది. ఛీ, దీని మాట వినాలి కాంచింది.
బుజ్జి నువ్వు నా మాటినే, ఎందుకంటే నువ్వు వాళ్ళనైనా కొరికినా కొట్టినా కూడా వాళ్ళు మన నన్నే అంటారు. మా మమ్మ అద్దన్న కూడా నిన్ను తెచ్చుకొని మరీ పెంచుకుంటున్నా. ప్లీజ్ అయినా మాటినే బుజ్జి. నీ పేరు బుజ్జి అని కూడా పెట్టినా మంచిగా.
రాధమ్మ, నువ్వు అన్నం తినవా? ఎప్పుడు ఆ కుక్కతోనే తిరుగుడు. అద్దన్న కోతేమో ఆ కుక్కను తెచ్చుకున్నావు. ఏమన్నా అంటే ఆ కుక్కను బయటికి పట్టుకపోవుడు, కుక్క నీళ్ళాగు, ఇంకా దాని పేరు బుజ్జి పెట్టుకుంది. అవసరానికి ఇదంతా తలకే నొప్పి.
అమ్మా నువ్వు దాన్ని కుక్క కుక్క అనకు, దాని పేరు బుజ్జి పెట్టుకున్నాను, బుజ్జి అని పిలువు.
బా మా బాస్ ఇంత మంచిగా పెంచుతున్నా కానీ వాళ్ళమ్మ ఇంత తిట్టినా కానీ నన్ను మంచిగా పెంచుతుండు. నేను ఎట్టి చేసి మా బాస్ మాట వినాలి, ఎట్టయినా మంచిగా వచ్చి నేనంటే గింత ఇష్టం అనుకోలే మా బాస్కు.
సరే దా, ఆ బుజ్జిని ఏమన్నా కానీ దాని పేరు బుజ్జే పెట్టినావు కదా, బుజ్జి అని పిలుతా గానీ సరే నువ్వు వచ్చైతే అన్నం తింటరా. ఊక బుజ్జి బుజ్జి అని తిరిగినావు అనుకో, ఇక నేను నాకు ఆ బుజ్జిని తీసుకుపోయి ఎవరికైనా నమ్మేస్తాను. నేను ఏమనుకుంటున్నావా నువ్వు?
అమ్మా ఈ బుజ్జిని ఇక్కడ ఇసిపెట్టిన ఇసిపెట్ట, నువ్వు మా బుజ్జిని అమ్మేస్తానవా? దావే బుజ్జి, మనం బయటికే వాకింగ్ చేసుకొని వద్దాం. దా దా బుజ్జి కమ్, దా దా.
ఇంత ఇష్టం ఆ రాధక్కకి బుజ్జి అంటే ఒక్కసారి అన్నియలే. అదే మేము కిడ్నాప్ చేద్దాం బుజ్జిని, అప్పుడు నాకు నాకు అని అంటే అప్పుడు పైసలు అడుగుతా, పైసలు ఇస్తుంది. అప్పుడు పైసలే పైసలు, చిప్స్ అన్నీ తింటా.
ఓ మా రాక్క ఊక కుక్కని పట్టుకొనే తిరుగుతా, మా ఇంటికి ఒక్కసారైనా రాలే. రాక్క దగ్గరకు పోదాం. రాక్క నువ్వు ఊక కుక్కని పట్టుకునే తిరుగుతు, నీకు ఏం పని లేదా?
వామిక నువ్వు ఊకదాన్ని కుక్క కుక్క అని పిలిస్తే మంచిగా ఉండదు. దాని పేరు బుజ్జి, నేను బుజ్జి అని పెట్టిన, బుజ్జి అనే విలువ నువ్వు అర్థమవుతుందా?
మా ఓనర్ అమ్మాసి నన్ను కుక్క అని కూడా విలువనిత్తలేదు. నా పేరు బుజ్జి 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 అని విలువనిస్తుంది అందరు ఇచ్చి. నేనంటే ఎంత ఇష్టమో మా ఓనర్ అమ్మకు. మీ బుజ్జి గాంతి ఊకొకసారి అప్పట్లాగా ఆడేదానివి, కానీ ఇప్పుడు మీ బుజ్జి వచ్చిందని బగ్గ వంగుతూ మంచిగా మీ బుజ్జితోటి ఆడుకుంటున్నా. ఒక్కసారైనా మా ఇంటికి వచ్చినావా? నేను పోతున్నా.
ఆ సరే సరే పోతే ఓ, మీతోటి కాకపోతే ఏంది, మా బుజ్జితోటి మంచిగా టైం పాస్ అవుతుంది, రోజు దాంతో ఆడుకుంటున్నా నేను.
ఆడుకుంటున్నావు బుజ్జితోటి, ఆడుకో ఆడుకో, ఎప్పుడైనా నా దగ్గరికే వస్తుంది బుజ్జి. రావంక నువ్వు వాళ్ళతోటి ఆడుకుంటావో చూస్తా, ఒకసారి నాకు దగ్గరికి పోతా.
అక్క కుక్కతోటి ఆడుకుంటున్నావుగా అక్క, కడుతుందా అక్క మరి అది? ఊకమ్మ బుజ్జిని కుక్క కుక్క అని ఎందుకంటుర్రు? అట్లా అనకుర్రి, మా కుక్కని బుజ్జి అని అనుర్రి, లేకుంటే నా కోపం వస్తుంది.
ఈ రాధకి ఎక్కడ పని పాట లేదు, ఊక కుక్కను పట్టుకొని తిరుగుతుంది. కుక్కని కుక్క అనుకోకుండా మరి ఊక బొజ్జి బజ్జి అనుకుంటా అంటది, ఊక అన్నం అంటది. నేను మంచిగా అలా రాధ దగ్గరకు పోయి వాళ్ళ మమ్మీకి బాగా జ్వరం వచ్చిందని చెప్తా. రాధక్క, రాధక్క,
ఏవేంద్రికి ఇప్పుడెందుకు వచ్చినావు? ఇప్పుడు మా బుజ్జితో తిరుగుతున్నాను అనడానికి వచ్చినావు కదా. అందరు మా బుజ్జికి దిష్టి పెడతారు, ఇంటికి అయిన తర్వాత మిరపకాయతోటి ఉన్న ఉప్పుతోటి దిష్టి తీసేస్తా.
నువ్వు చేసి తీసుడు తర్వాత కానీ అక్కడ మీ మమ్మీకి బాగా జ్వరం వచ్చింది.
ఆ బుజ్జి మమ్మీకి జ్వరం వచ్చిందంటే ఇంటికి కొంచెం పావేతుందిరా. దా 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 దో బుజ్జి, నిన్ను కట్టెత్తిరా అందాక మమ్మీ దగ్గర పోతా, సరేనా?
నాకేం ఫుల్ జ్వరం వచ్చింది. నా బిడ్డనే ఊక బుజ్జి బుజ్జి అని పట్టుకుంటూ తిరుగుతుంది. ఛీ, రాధమ్మకి ఎన్నిసార్లు చెప్పన్నో ఏమో నేనైతే.
అమ్మా అమ్మ ఏమైందమ్మా? అమ్మ లే అమ్మా, జ్వరం వచ్చింది కదా. అమ్మా అమ్మ లే అమ్మా, అమ్మ గింత జ్వరం వస్తే హాస్పిటల్ అయ్యి ఉంచుకోవచ్చుగా అమ్మా.
నా దగ్గర ఏడున్నాయి రాధమ్మ పైసలు? నువ్వు పైసలు కావాలన్నప్పుడల్లా నీకే ఇచ్చేత్తి. ఆ పైసలతోనే నీ బుజ్జికి కొనుకొచ్చుకుంటా బిస్కెట్లు అనుకుంటా అన్ని ఇచ్చినావు. నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు.
అమ్మ నువ్వేం బాధపడకమ్మా, నేను పోయి హాస్పిటల్ మంచిగా పైసలు తీసుకుని హాస్పిటల్కి మంచిగా గోళీలు తెస్తామ్మా.
రాధా, నువ్వు ఎవరి దగ్గర తీసుకొస్తావు మమ్మీ? నీకు ఎవరు ఇస్తారు పైసలు? ఎక్కడి నుంచి తీసుకొస్తావు? పిలిచిన కొద్ది పట్టించుకున్నాడు కూడా పట్టించుకుంటలేదు. ఈ పిల్ల ఎప్పుడు వినది నా మాట. ఛీ.
విష్ణు అన్న దగ్గర ఇంత పెద్ద బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ ఉందంటే పైసలు బాగానే ఉంటాయి కావచ్చు, పోయి ఒకసారి అడుగుతా.
ఇల్లు పని చేయమంటే గడికి కొంచెం చేస్తురు, అటు ఇటు పోతురు. నీ వాళ్ళకి ఇచ్చిందే వేస్ట్ అయింది. దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
అన్నా అన్నా
ఏమైంది రాదా మాకు ఇట్లా వస్తేవి?
ఏమైనా పని ఉంటే ఇస్తావా?
ఏం పని? ఎందుకు?
మా మమ్మీకి జ్వరం వచ్చిందన్న, పైసలు లేవు.
పైసలు లేకపోతే పని ఏం లేదు మరి. ఈడ నీకు పైసలు ఒకవేళ కావాలంటే నువ్వేం చేయాలో తెలుసా?
అబ్బా ప్లీజ్ అన్న.
నువ్వేం చేయాలంటే నువ్వు మంచిగా మీ ఇంటికాడ సైబేరియన్ హస్కీ కుక్కని తెచ్చుకుని వచ్చినావా, అది నాకు ఇచ్చేయి. వెంటనే వెంటనే పైసలు తీసి నీకు ఇచ్చేస్తా. అర్థమైందా? వెళ్ళా తీసుకురాపో. మీ అమ్మ ప్రాణం ముఖ్యమా, నీ కుక్క ముఖ్యమా? తీసుకురాపో.
అన్న అన్న కుక్క మాత్రం ఇయ్యన్నా, చిన్నప్పటి నుండి దాన్ని ప్రాణకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నా, ప్లీజ్ అన్నా.
ఆ కుక్కని ఇస్తేనే నీకు పైసలు ఇస్తా, లేకపోతే పో. అవ్వ, ఈ ఇల్లు పని అవుతలేదు. ఆ పని కూడా చేయాలి.
విష్ణు అన్నను అడుగుతానేమో ఇత్తలేడుగా, భవన్ పిన్ని దగ్గర కన్నా పోతా.
అబ్బా.
పిన్ని పిన్ని
ఏమైంది రాదమ్మా?
పిన్ని పిన్ని నీ ఉసుకే నా ఏదైనా మొత్త పిన్ని, నాకు అర్జెంటుగా పైసలు కావాలి పిన్ని.
ఇగో రాదమ్మా, ఎందుకు ఎంతగానో ఏం బాధ వచ్చింది రాదమ్మా నీకు?
పిన్ని పిన్ని మా మమ్మీకి బాగా జనం వచ్చింది, అందుకే నీ దగ్గరికి వచ్చిన.
అయ్యో రాదమ్మా, మొన్నటి రాక నా దగ్గర పైసలు ఉంటే మొన్ననే కైకిలు పోయినా ఆ పైసలు వచ్చేటివి ఉంటే ఆ పైసలు ఆడేమో ఇయ్యలే నాకు. ఇయ్యందుకు మళ్ళా కైకిలు చెప్తున్నా, ఇసుక మొత్తున్నా లేవు అత్తే మరి ఇత్తా పో నేను.
సరే పిన్ని. అరే వైష్ణవ్ వైష్ణవ్, అరే మా మమ్మీకి జనం వచ్చిందిరా, నాకు అర్జెంటు పైసలు కావాలిరా, తర్వాత ఇస్తారా నీకు?
ఏంటిదక్క? ఆ బుజ్జి నా దగ్గరకు వచ్చాక దొంగతనం చేద్దామని అంటే, కిడ్నాప్ చేద్దామంటే ఆమె దగ్గరనే డబ్బులు లేవంట, నా దగ్గరకు వచ్చి అడుగుతుంది.
అక్క నా దగ్గర లేవక్క. అబ్బా ప్లీజ్ రా, ఈరా నీ దగ్గర ఎల్లైనా దాపెడితే ఈరా ప్లీజ్ రా.
నా దగ్గర ఉన్నవుతా నేను అసలుకే ఇయ్యపో. అక్క నా దగ్గర ఉంటే నీకు ఇచ్చేటోని అక్క, నా దగ్గర లేవక్క, అక్క పో అక్క నువ్వు.
సరే తీరా. వామి వామి వామి, నాకు పైసలు కావాలి.
ఏంటి అక్క? అక్క ఎందుకు కావాలి పైసలు?
వామి మా మమ్మీకి మస్తు జ్వరం వచ్చింది, నీ దగ్గర ఉంటియ్యే.
బుజ్జిని పట్టుకొని తిరిగినావా, మీ బుజ్జిని అడుక్కోపో.
అబ్బి ఇప్పుడు గవన్ని ఎందుకు అంటున్నావే, ఉంటియ్యే.
అక్క నేను నా దగ్గర ఉన్నాయి కానీ నేను అయ్యా అప్పట్లాగా మా ఇంటికి వచ్చేదానివి కానీ ఇప్పుడు అత్తలేవు. మీ బుజ్జి వచ్చిందని ఆ బుజ్జితోటే పట్టుకొని తిరుగుతున్నావుగా.
చీ నువ్వు ఉన్నా కానీ ఇత్తలేవు కదా. సరే
చీ ఆడుకుంటామంటే ఎవరు లేరుగా. ఓ అక్కడి నుంచి రాధక్క వస్తుంది. ఆ రాధక్క ఎప్పుడు చూసినా బుజ్జిని పట్టుకుని వస్తుంది, ఇప్పుడు వస్తలేదు. ఆడుకుందాం.
రిక్కీ.
ఏంటిదక్క? ఏమైంది రాధక్క, బుజ్జిని పట్టుకుని వస్తలేవేంటి?
రిక్కీ నాకు ఇప్పుడు అవసరం పడ్డది, కొన్ని పైసలు ఉన్నాయా?
రాధక్క నా దగ్గర పైసలు లేవు అక్క. రాధక్క మీ మమ్మీని ఇంకా హాస్పిటల్ చూపెడితే నేను ఆడ వచ్చి నీకు చెప్పినా కదా.
లేదురా సూపెట్లేదురా, మా మమ్మీ దగ్గర పైసలు లేవురా.
అక్క నా దగ్గర లేవక్క, ఉంటే ఇత్తునుగా.
సరేరా. చీగా విష్ణన్న దగ్గరకు పోతేనేమో సైబేరియన్ హస్కీ డాగ్ నాకు ఇయ్య అని అంటుండు. గా భవన్ పిన్ని దగ్గరకు పోతేనేమో పాపం భవన్ పిన్ని దగ్గర లేవు లేకుంటే ఇచ్చేది. వైష్ణవ్ దగ్గరకు పోతేనేమో లేవు నేను ఇయ్యా అని అంటుండు. వామిక దగ్గరకు పోతేనేమో నేను ఇయ్యా నీకు అనుకుంటా అంటుంది. ఆ రోజు వామికకి మా బుజ్జినిచ్చిన అయిపో మంచిగా ఆడుకోవడానికి. రిక్కి దగ్గరకు పోతేనేమో రిక్కి దగ్గర లేరంటుంది. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు ఏం చేయాలి? ఆ బుజ్జిని విష్ణన్నకే అమ్మేత్తా. బుజ్జి రావే, నేను ఎంతో ఇష్టంగా పెంచుకున్నా కానీ ఏం చేయలేని పరిస్థితి, ఇప్పుడు అమ్మేస్తున్నా. దావే బుజ్జి, దావే బుజ్జి, బుజ్జి దా దా దా. విష్ణన్న, విష్ణన్న
ఏడిది రాదమ్మా, మన అస్కిని పట్టుకొచ్చినావా? కొంపదీసి నాకు అమ్మవు కదా.
అన్న దీన్ని చిన్నప్పటి నుండి ఎంతో ఇష్టంగా పెంచుకుంటున్నాను, ఇప్పుడు నీకు ఇస్తున్నా అన్న, దీన్ని మంచిగా చూసుకో అన్న. బుజ్జి ఇగో అన్న తీసుకో.
పైసలు కావాలన్నా? గట్ల మరి అనుకున్నప్పుడు ఇస్తే ఏవైనా వస్తుంది. ఇంకో తీసుకోపో, కొంచెం ఎక్కువ ఎత్తున్నా, మస్తు పైసలు ఇస్తున్నా పో, హాస్పిటల్కి మస్తు పని అవుతాయి. ఏ నువ్వు ఎందుకు కొడుతున్నావు?
బుజ్జి అండ్ స్వాతి పాపం అనుకోని పరిస్థితుల్లో జరిగింది. పోయి మంచిగా మా మమ్మీని డా డాక్టర్లకు తీసుకుపోతా.
పాపం రాధమ్మ ఎంత ఇష్టంగా ప్రేమించి బుజ్జిని తెచ్చుకుంది. వాళ్ళ అమ్మ కోసమని బుజ్జిని కూడా త్యాగం చేసిందంటే రాధమ్మ తల్లి కోసం చేసిన ప్రేమకు జోహార్. కాబట్టి నేను కూడా ప్రేమ చూపిస్తా రాధమ్మకు. ఇది సర్ప్రైజ్గా రాధమ్మకే ఇస్తా. దా బుజ్జి, బుజ్జి.
అమ్మ అమ్మ పైసలు వేసినమ్మ, పోయి హాస్పిటల్కి పోదాం పా అమ్మ.
కాదు మమ్మీ, నీకు పైసలు ఎక్కడి బిడ్డ? నీకు పైసలు గిన్ని పైసలు ఎక్కడి నీకు అసలు?
అమ్మ నీకు చెప్తాను నన్ను అంటావు కావచ్చమ్మా.
ఎందుకు ఏం జరిగింది చెప్పు, ఏమైంది?
బుజ్జిని అమ్మేసినమ్మా నీకోసం.
కాదు నీకు అంతమైన ఇష్టం ఇష్టమైన బుజ్జిని ఎందుకు అమ్మేసినావు? నా గురించి ఎందుకు అమ్మేసినావు? ఇక ఇప్పుడు ఈ బుజ్జి పోతే దొరుకుతుందా నీకు? నువ్వు అమ్మిన వాళ్ళు మళ్ళీ నీకు ఈ పైసలు తీసుకుపోయి నువ్వు ఇచ్చేస్తా నీకు ఇస్తారా చెప్పు? నాకు ఇవాళ వచ్చింది, రేపు పోకపోనా జనం?
అమ్మా నాకు ఆ బుజ్జి కన్నా నువ్వే ఎక్కువ అమ్మా.
నా గురించి నువ్వు బుజ్జిని అమ్మేసినావా అమ్మ? ఆ బుజ్జి అంటే నీకు ఎంత ఇష్టం, నా గురించి నా బుజ్జిని అమ్మేసినావు, నేనంటే నీకు ఎంత ఇష్టం బిడ్డ.
రాధమ్మ ఇగో తీసుకో తల్లి.
బుజ్జి ఏమైందన్న, మళ్ళీ పైసలు కావన్నా?
పైసలు వద్దు బిడ్డ, నువ్వు మంచిదానివి కాబట్టి ఈ కుక్కని నీకు ఇచ్చేస్తున్నా, డబ్బులు వెళ్ళినప్పుడు ఇచ్చేయి.
సరే అన్న.
అర్థమవుతుందా? అట్లుండాలి తల్లి. కాబట్టి మీ అమ్మ నీలాంటి బిడ్డను కన్నందుకు గౌరవపడాలి ఆమె. ఓకే మరి బాయ్.
అమ్మ విష్ణు ఎంత మంచోడు. అమ్మ హాస్పిటల్కి పోదాం పా అమ్మ.
సరే బిడ్డ పోదాం పా. మన బుజ్జి మనకు వచ్చింది, పైసలు కూడా నీ దగ్గరనే ఉన్నాయి పా.
పైసలు కూడా
ఈ పైసలు పట్టుకుని మంచిగా వెయ్యి హాస్పిటల్ చూయించుకొని రెండు సూదులు వేయించుకొని అత్తపా.
పా.